తెలుగులో ఆమె చేసింది రెండు చిత్రాలే. అయినా తన హోమ్లీ లుక్స్ తో కట్టిపడేసింది. దాంతో యువ హృదయాలలో చోటు సంపాదించుకుంది. ఆ హీరోయిన్ మరెవరో కాదు, Anshu Ambani. రెండు వేల రెండులో విడుదలైన Manmadhudu సినిమా సూపర్ హిట్ అయింది. నాగార్జున, సోనాలి బింద్రే జంటగా నటించారు. ఈ రొమాంటిక్ లవ్ ఎంటర్టైనర్ లో సెకండ్ హీరోయిన్ గా నటించింది Anshu Ambani. ఇది ఆమె డెబ్యూ మూవీ. లంగావోనీలో పల్లెటూరి అమాయకపు అమ్మాయిగా ఆ సినిమాలో అందరినీ ఆకట్టుకుంది. Manmadhudu అనంతరం ప్రభాస్ కి జంటగా రాఘవేంద్ర మూవీలో చేసింది. రాఘవేంద్ర యావరేజ్ టాక్ తెచ్చుకుంది. అలాగే దర్శకుడు నీలకంఠం తెరకెక్కించిన మిస్సమ్మ మూవీలో చిన్న గెస్ట్ రోల్ చేసింది. ఆ తర్వాత మరలా కనిపించలేదు. సినిమాలు మానేసి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయింది. చాలా కాలం తర్వాత Anshu Ambani మీడియా ముందుకు వచ్చింది. తాను నటనకు గుడ్ బై చెప్పడానికి గల కారణాలు చెప్పుకొచ్చింది. ఇంగ్లాండ్లో పుట్టి పెరిగిన నేను పదహారు ఏళ్ల వయసులోనే ఇండియాకి వచ్చాను. అప్పుడే Manmadhudu మూవీలో ఛాన్స్ వచ్చింది. నా కల నెరవేరిందని ఆనందం కలిగింది. అనంతరం ప్రభాస్తో రాఘవేంద్ర మూవీ చేశాను. ఈ రెండు చిత్రాలలో నేను సెకండ్ హీరోయిన్ రోల్ చేశాను. ఇక రెండు చిత్రాలలో నా పాత్ర చనిపోతుంది. అలా తర్వాత కూడా నాకు ఇలాంటి తరహా పాత్రలే వచ్చాయి. ఇక ఇలాంటి రోల్స్ చేయడం కంటే ఖాళీగా ఉండడం మంచిదనిపించింది. అలాంటి స్క్రిప్ట్లు విని విసిగిపోయాను అని Anshu Ambani చెప్పుకొచ్చారు. ఇక ఇండస్ట్రీకి వచ్చాక తన ప్రతి విషయం వాళ్ళ నాన్నే చూసుకునేవాడట. ఇక ఆమెకు కథ చెప్పాలన్నా ముందు వాళ్ళ నాన్నను కలిసేవారట. కాగా Anshu Ambani రెండు వేల మూడులో వివాహం చేసుకుంది. వీరికి ఒకరు సంతానం. ఇక ఆన్షు సడన్ గా సినిమాలు మానేయడంతో ఆమె ఫ్యాన్స్ చాలా బాధపడ్డారు. ఎంట్రీతోనే క్రేజీ మూవీస్ లో ఆఫర్లు దక్కించుకున్న Anshu Ambani తర్వాత అది కొనసాగించలేకపోయింది. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.